Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number seventy seven and seventy eight వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా లెనిన్, డోలా అలాగే నారాయణపేట స్పెషల్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. అన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ లోపు రేంజ్లో ఉండే కలెక్షనేనండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. అలాగే సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
Hi friends, welcome to Mudra sarees అండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఈ వీడియోలో మనకి ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. లెనిన్ ఉన్నాయి, నారాయణపేట ఉన్నాయి. సో మంచి హ్యూజ్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు ప్యూర్ లెనిన్ శారీస్ అండి.
ఓకే
ఇది వచ్చేసి మీకు బోర్డర్ డబల్ సైడ్ బోర్డర్ అయితే వస్తుంది. ఇది వీవింగ్ తో వస్తుందండి, జరీ వీవింగ్ తో వస్తుంది.
ఓకే
శారీ మొత్తం కూడా వీవింగ్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది, విత్ బుట్టీస్ తో వస్తుంది.
ఓకే
ఇవన్నీ సెట్ వైజ్ గా ఉన్నాయండి మన దగ్గర. కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. అండ్ ఇవి మీరు మినిమం మినిమం ఎంత తీసుకోవాలన్నా ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి ప్యూర్ లెనిన్. అలాంటిది మనం ఆఫర్లో థౌజండ్కి త్రీ శారీస్ ఇస్తున్నామండి.
థౌజండ్కి త్రీ, ఎనీ త్రీ.
ఓన్లీ ఇదే సెట్లో తీసుకోవాలని లేదు, ఈ ఐటెంలో ఏ సెట్లో అయినా అదొకటి అదొకటైనా కూడా తీసుకోవచ్చు.
Okay, డిజైన్స్ వస్తాయి.
థౌజండ్కి త్రీ శారీ. డిజైన్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే, ఇవి సింగిల్ ఇస్తారా ఇంకా మినిమం త్రీ తీసుకో?
సింగిల్ అంటే త్రీ ఫిఫ్టీ పడుతుందండి, థౌజండ్కి అయితే త్రీ వస్తాయి.
ఓకే, కావాలంటే ఇస్తారు. మీరు ఇంకా థౌజండ్కి త్రీ చక్కగా డిజైన్స్ మిక్స్ చేసుకొని తీసుకోవచ్చండి. మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి.
సమ్మర్కి కాటన్ వేర్ చేయలేని వాళ్ళు ఇవి యూస్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సేమ్ అందులోనే లెనిన్లోనే సెకండ్ వెరైటీ అండి. మీకు క్లియర్గా చూసినట్లయితే ఆల్ ఓవర్ శారీ కూడా షిమ్మర్ లైన్ ఉంటుందండి. గోల్డ్ షిమ్మర్ లైన్ అక్కడక్కడ ఉంటుంది. అండ్ శారీస్ కూడా మీకు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు part and blouse self matching blouse వస్తుంది. ఇందులో అయితే మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్గా షేర్ చేస్తున్నాము, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు నచ్చిన శారీస్ క్లియర్గా మార్క్ చేసేసుకోండి. ఈ సెట్ వచ్చి కంప్లీట్ కూడా పేస్టల్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, సేమ్ లెనిన్ ఫ్యాబ్రిక్లోనే మనకి లీఫీ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫర్లో మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఆఫర్లో అంటే మనకి ఆ డెడ్ స్టాక్ అలా అనుకోవద్దు, ఇవన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి. మీకు ఎలాంటి మిస్టేక్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. కంప్లీట్ కూడా సెట్ వైజ్ ఉంటాయి. హోల్సేల్ వాళ్ళు బండిల్స్ వైజ్గా సెట్ వైజ్గా తీసుకోవచ్చు. ఇవి బాక్స్ ప్యాకింగ్ అండి, రెగ్యులర్ ప్యాకింగ్ వస్తుంది?
బాక్స్ ప్యాక్ వస్తుంది కానీ కొరియర్ బాక్స్ అయితే చేయమండి. మామూలుగా ఇక్కడ వచ్చి తీసుకోవాలంటే బాక్స్ తీసుకోవచ్చు, ఎందుకంటే వెయిట్ పెరిగి కొద్దీ వాళ్ళకే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా అయిపోతుంది.
ఓకే, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అవునవును, మీకు హోల్సేల్ వాళ్ళు మీరు షాప్కి విజిట్ చేసి బాక్స్ వైజ్గా తీసుకుంటామన్నా మీకు అట్లా ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏముండదు,
హోల్సేల్ వాళ్ళకి బాక్స్ వైజ్ కావాలంటే మనం ఆర్టీసీఏ కాబట్టి వేసేయచ్చు.
వేసేయచ్చు. ఓకే, పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ప్రతి సారీకి కూడా పళ్ళు అనేది వస్తుంది.
Blouse.
And blouse
okay, and ఇందులో కలర్స్ చూద్దాము.
గ్రీన్, మెరూన్, గ్రీన్లో మనకి ప్యారెట్ పెసర గ్రీన్ వస్తుంది, brick shade, grey colour, snuff colour. మనకి ఇందులో వచ్చి ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మీకు సూపర్ కలెక్షన్ షేర్ చేయబోతున్నాము. అండ్ లెనిన్ ఫ్యాబ్రిక్లోనే నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చి మనకి కొంచెం డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. పళ్ళు part and all over sari ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి.
ప్రతి సారీ కూడా మీకు ఇలా జరీ వీవింగ్ లైన్ అయితే వస్తుంది అనమాట. సో పెద్దవాళ్ళు అనే వాళ్ళు కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి క్లాత్ అనేది.
పెట్టుబడులకు కూడా బాగుంటుందండి పర్టికులర్గా ఈ కలెక్షన్ వచ్చి. ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. డైరెక్ట్ షాప్కైనా విజిట్ చేయొచ్చండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ ఇది వచ్చి పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి ఈ సెట్లో. అండ్ జామెట్రికల్ డిజైన్ వస్తుంది. చూసారు కదా, ఇలా బాక్సెస్ ప్యాటర్న్ లాగా జామెట్రికల్ డిజైన్. ఇది పళ్ళు పార్ట్ అండి, మనకి సెల్ఫ్లోనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి త్రీ వచ్చే శారీస్ కలెక్షన్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది and very light weight washable material అండి. ఇందులో కలర్స్ చూడొచ్చు, కంప్లీట్ పేస్టల్ మ్యాచింగ్ ఉంటుంది. బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో మీకు అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఇది వచ్చి మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్లో ఉండే సెట్ అండి. And next one blue colour combination అండి. పేస్టల్ బ్లూ అండ్ బోర్డర్ వచ్చి కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. కంప్లీట్ కూడా ఫ్లోరల్ అండ్ లీఫ్ డిజైన్ అండి, క్రీపో ప్యాటర్న్ లో ఉంటుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్, దీనికి బ్లౌజ్ అండి. ఇలా మనకి సాటిన్ పట్టీస్ లాగా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ చూడండి చాలా బాగుంది, సెల్ఫ్ ఫ్లోరల్లో వచ్చింది.
బాగుంది బ్లౌజ్, చాలా బాగుంది.
క్లాత్ కూడా మీకు చాలా స్మూత్ ఉంటుంది.
ఇది చిన్న బోర్డర్ అండి, మనకి జరీ లాగా చిన్న బోర్డర్ ఇస్తారు. చాలా బాగుంది కలెక్షన్. లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మెటీరియల్ వచ్చి థౌజండ్కి ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు. సింగిల్ డిజైనే తీసుకోవాలి, ఈ డిజైన్లోనే తీసుకోవాలని ఏం లేదండి. చక్కగా మీరు ఏ డిజైన్ అయినా చూస్ చేసుకోవచ్చు. And next one pink combination అండి, విత్ లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో మనకి స్పెషల్గా టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. టూ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. అండ్ ఇది రాణి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ దీనిలో వైన్ వస్తుందా? అది wine Colour dark shade వస్తుందండి.
wine colour.
ఓకే, ఇంతవరకు కూడా మనకి థౌజండ్కి త్రీ శారీస్ అండి. నెక్స్ట్ వేరే కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
ఇది నారాయణపేటలో ఇప్పుడు పోచంపల్లి వస్తున్నాయి కదండి, బాగా వాడుతున్నారు. సో నారాయణపేటలో పోచంపల్లి అన్నమాట ఇది.
నారాయణపేట విత్ పోచంపల్లి డిజైన్. ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు పార్ట్. మీకు శారీ ఓవరాల్గా అయితే ఇలా పోచంపల్లి డిజైన్తో అయితే వస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ బోర్డర్ అండి.
అండ్ బార్డర్ చూడండి, మీకు నారాయణపేటలో టూ టైప్స్ ఉంటాయండి. అది ఎలా తెలుసుకోవాలంటే మీకు బార్డర్ చూస్తే అర్థమైపోయింది.
ఓకే,
మిక్స్డ్ వాటికి ఫ్రెష్ వాటికి మీకు తేడా తెలిసిపోతుంది. ఇది.
దీనికి బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ శారీ వస్తుంది. కలర్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో, స్పెషల్లీ కలర్స్ ఉన్నాయి. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇవి వచ్చేసి మీకు థౌజండ్ రూపీ సారీ థౌజండ్కి రెండు వస్తాయండి. అంటే five Hundred single piece కూడా ఇస్తాము.
okay.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రతిదానికి కూడా బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే.
అండ్ నేను వేరియంట్స్ కూడా చెప్పాను కదా, మీకు బార్డర్ చూస్తేనే అర్థమైపోతుంది.
ఓకే. అండ్ ఇందులో కలర్స్ అండి మనకి లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్లో ఉన్న కలర్స్.
గ్రీన్లోనే ఇది కొంచెం గ్రీన్లో కూడా మన దగ్గర కొంచెం స్లైట్ వేరియంట్స్ అన్నమాట.
ఓకే.
అన్ని కలర్స్ ఉంటాయండి మన దగ్గర, దొరకని కలర్ దొరకని మోడల్ అంటూ ఉండదు.
ఓకే, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. సేమ్ శారీ మనకి డిజైన్ మారిపోతుంది. ఫ్యాబ్రిక్ వైజ్ సేమ్ కదా రెండు?
ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుందండి, మీకు డిజైన్ అనేది చేంజ్ అయిపోతుంది అన్నమాట.
సేమ్. ఇవి మిస్ప్రింట్స్ డ్యామేజెస్ ఏమీ కాదండి.
ఏమీ ఉండవు, ఫ్రెష్ స్టాక్ అండి.
wholesaleshop నుంచి కలెక్షన్ చూస్తున్నాం మనం. ఓకే,
దీని బ్లౌజ్ కూడా చూడండి,
కలంకారీ ప్యాటర్న్ అండి శారీ మొత్తం. బ్లౌజ్ హైలైట్ ఉంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇవ్వకుండా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు. కలంకారీ స్టైల్ వస్తుంది. ఇందులో కలర్స్ అండి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే, ఈ నారాయణపేట ఏదైనా five hundred.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అండి.
Okay, షిప్పింగ్ చార్జ్ అడిషనల్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది డిజైన్ మారిపోతుంది మళ్ళీ.
అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో.
స్మూత్ ఫినిష్ వస్తుందండి మనకి. ఫోల్డింగ్ కానీ పెట్టుబడులకైతే చాలా బాగుంటుంది. నీట్గా ఉంటాయి saris. Okay, all over sari
long frocks కానీ లెహెంగాస్ కానీ ఇప్పుడు బాగా వాడుతున్నారండి. శారీస్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
బ్లూ. మనకి డిజైన్ వేరియేషన్స్తో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు చక్కగా మీకు నచ్చిన శారీస్ మీకు చక్కగా కొరియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ గ్రీన్లోనే ఇంకొక కలర్ అండి. మనకి లైట్ అండ్ డార్క్ వేరియేషన్స్ మీరు చూడండి. మీకు నచ్చింది మార్క్ చేసి షేర్ చేసేయండి. వైన్ వైన్ కూడా కాదు, లైక్ వైనే కదా, lavender mixed shade ఉందండి కొంచెం.
Lavender wine కలర్స్ చాలా బాగుంటాయండి. మన దగ్గర దొరకని కలర్ అనేది ఉండదు. రేర్ కలర్ ఎక్కడ దొరకదు అన్న కలర్స్ మన దగ్గర ఎక్కువ ఉంటాయి.
అవును, ఇలాంటివి అసలు మార్కెట్లో లేవండి. ఈ కలెక్షన్ అయితే ఇప్పటివరకు మనం షేర్ చేయలేదు
that five hundred రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి.
ఈ ప్రైస్లో. అవును. ఓకే, ఇవన్నీ కూడా మీకు నారాయణపేటలో ఉన్న వెరైటీస్ అండి. వీటిలో ప్లెయిన్ ఉంటుందా అండి?
ఒక్క కలర్ ఉందండి, చూపిస్తాను. ఇది మీకు ఫ్రెష్ అయితేనే ఇంత పగడ్బందీ ప్యాకింగ్ అనేది వస్తుంది. ఇది కూడా మీకు బోర్డర్ అనేది పోచంపల్లి బోర్డరే వస్తుంది.
ఓకే, మొత్తం మనకి ప్యాకింగ్ మీరు చూడొచ్చండి. హ్యాండ్లూమ్ శారీ ప్యాకింగ్లోనే ఉంటుంది మీకు.
అసలు క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో.
అండ్ బోర్డర్ కూడా చక్కగా వీవింగ్ బోర్డర్ అండి, ఇలా ఉంటుంది.
పోచంపల్లి బోర్డర్తో అయితే వచ్చింది.
పోచంపల్లి బోర్డర్, గ్రీన్కి రెడ్ కలర్, ఇంకా ఇది కామన్ కలర్ మీకు.
ఎస్, ఇవి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయండి.
సింగిల్ కలరా?
సింగిల్ కలరే హండ్రెడ్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ప్రైస్ అండి ఇది same price.
ఇది కూడా మీకు same price పడుతుంది,
Okay, five hundred అండి. మీకు నారాయణపేటలో మీరు ఏది తీసుకున్నా five hundred rupees single sari.
అంతే పడుతుంది.
Next collection చూద్దాం. అండ్ డోలాలోనే మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. Beautiful lavender colour combination. And sari మొత్తం కూడా చూసినట్లయితే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. This is the pallu part. And blouse వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ వస్తాయండి. బోర్డర్ మనకి కంప్లీట్ ఈ డోలాలో వచ్చేటప్పటికి బోర్డర్స్ అన్నీ కూడా జరీ బోర్డర్స్ వచ్చాయి. అండ్ ఇందులో అయితే కంప్లీట్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. Snuff colour, blue, green, bottle green, maroon red, navy blue, red shade అండి. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్లో ఉన్న colours. Complete dark colour matching వస్తుంది. అండ్ స్నఫ్ కలర్ మ్యాచింగ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. డోలా ఫ్యాబ్రిక్లోనే ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇది సెల్ఫ్ కలర్ మ్యాచింగ్లోనే పళ్ళు ఉంటుందండి. ఓకే, అండ్ బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్ లీఫ్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ కూడా మనకి త్రీ డబల్ నైన్ అండి. Three hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. ప్రీవియస్ కలెక్షన్ అండి, ఇది రెండు కూడా సేమ్ ప్రైస్లో వస్తాయి. Navy blue colour combination and next wine colour అండి, డార్క్ చార్ట్ వస్తుంది. ఇది కూడా కంప్లీట్ డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. ఇందులో మనకి డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. అండ్ సేమ్ ఫ్లోరల్ డిజైన్లోనే మనకి ఆ ఫ్లవర్స్ అనేది మారుతుందండి, మీరు చూడొచ్చు.
అండ్ ఇది చూసుకోండి, మీకు క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు సెల్ఫ్ లైన్స్ వచ్చాయి చూడండి.
అవును, ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది. చిన్న కడీ బోర్డర్ అండి. బోర్డర్ వచ్చి only three double nine only అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇందులో కూడా కలర్ మ్యాచింగ్స్ ఉంటాయి. మీకు టోటల్ ఎయిట్ కలర్స్ ఉంటాయి.
చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఓన్లీ త్రీ డబల్ నైన్కి మాత్రమే ఇస్తున్నారు, ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి అయితే.
ఎలాంటి డ్యామేజెస్, మిస్ప్రింట్స్ ఏమీ ఉండవండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ వస్తుంది. కలర్స్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
మంచి డార్క్ కలర్ షేడ్స్ అయితే వచ్చాయి.
డోలాలోనే ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఆ డిజైన్స్ చూద్దాం. వెరైటీ అండి.
ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి, ప్యూర్ అనే చెప్పొచ్చు, మిక్స్లు అయితే అస్సలు కాదు. బార్డర్ చూసుకోండి, కంచి బార్డర్తో అయితే వస్తుంది. అండ్ పైన కూడా మీకు బార్డర్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట.
ఓకే,
బ్లౌజ్ అనేది మీకు సెల్ఫ్ మీద బుట్టీస్తో వస్తుంది. హ్యాండ్ పర్పస్ మీకు కింద బార్డర్ కూడా వస్తుంది.
బోర్డర్ వీవింగ్ బోర్డర్ వస్తుంది.
అండ్ ఇవి కూడా మీకు సెట్ వైజ్ గా వస్తాయండి. Only four double nine rupees మాత్రమే పడుతుంది.
డోలా శారీస్ అండి. ఓన్లీ అంటే four double nine rupees. And colours six colour matching అండి, ఎయిట్ వస్తుందా?
ఎయిట్ కలర్స్ వస్తాయండి వీటిలో.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
అన్నీ కూడా మంచి రేర్ కలర్స్ ఉన్నాయి చూడండి.
అవును, పేస్టల్ మ్యాచింగ్స్ అండి. అండ్ డిజైన్ కూడా స్పెషల్గా చాలా బాగుంది design. Four double nine rupees shipping charge additional. ఇందులో వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర టెన్ డిజైన్స్ వరకు ఉంటాయండి. మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము.
అవునండి.
అండ్ డోలాలోనే నెక్స్ట్ డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుందండి. All over sari Kalamkari bird pattern and border వచ్చి ఎల్లో కలర్, రిచ్ పళ్ళు, రిచ్ మీన్స్ మీకు లెంత్ పళ్ళు అండి. And blouse contrast matching blouse వస్తుంది. ఇందులో కంప్లీట్ సెట్ మొత్తం కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. గ్రీన్, ఎల్లో, ఇవన్నీ కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. రీటైల్ వాళ్ళకి మీరు వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన శారీ మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ పింక్ షేడ్లో వస్తుందండి. ఆనియన్ పింక్లో డార్క్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ సెల్ఫ్ కలర్ ఉంటుంది కంప్లీట్ కూడా.
అసలు క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. వీటిలో కూడా మనకి కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ అయితే వస్తాయండి.
Eight colour matching. Okay, eight కూడా పేస్టల్స్ అండి. మీకు కలెక్షన్ కొంచెం ఫాస్ట్గా షేర్ చేస్తున్నామండి. కొంచెం చూడొచ్చు, ఎక్కువ కలెక్షన్ ఉండింది, వీడియో స్కిప్ చేయకండి. ఇందులోనే మనకి పేస్టల్స్లో ఎక్కువ కాంబినేషన్స్ వచ్చాయండి. మీకు ఇవి కాకుండా ఇంకా డిజైన్స్ కావాలి అన్న మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా డోలా ఫ్యాబ్రికే వస్తుందండి. ఆరెంజ్లో మనకి చూడొచ్చు geometrical type of design and pallu part. Borders కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. ప్రింటెడ్ బోర్డర్ కాదు, మీకు Kanchi type of weaving border వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ బ్లూ షేడ్, సంపంగి కలర్, ఎల్లో, పింక్, కనకాంబరం shade, green and sea green. Eight colours. Next one అండి, ఇంకొక బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్. మనకి బాతిక్ టైప్ ఆఫ్ ప్రింట్ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా మనకి సింపుల్ అండ్ ఎలిగెంట్ బోర్డర్ అండి. డైలీ వేర్ పర్పస్కి ఈజీ మెయింటెనెన్స్లో ఫ్యాన్సీ శారీస్ కావాలి అంటే మీరు డోలా ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు.
పాట అండి,
పళ్ళు and blouse.
Pure dola silk అండి. మీకు ఈ ప్రైస్లో ఎక్కడా దొరకవు ఖచ్చితంగా. ఈ మెటీరియల్ అయితే దొరకదండి.
ఓకే,
చూడండి మంచి క్లాసీ లుక్ వస్తుంది. ఆఫీస్ వేర్ కానీ బయటకు ఎక్కడికన్నా వెళ్ళాలంటే చాలా అంటే ఈజీ యూజ్ ఉంటుంది. ముందు ఒంటి మీద
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు.
చాలా weightless. Yes,
okay, and next one అండి, యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కొంచెం డార్క్ షేడే ఉంటుంది. కంప్లీట్ శారీ మొత్తం కూడా మనకి జామెట్రికల్ డిజైన్, కొంచెం brown and ash mix mixed shade అండి. ఇందులో అయితే మనకి కంప్లీట్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ గా ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ పార్ట్.
అండ్ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది.
యూనిక్ డిజైన్స్ అండి,
క్లాత్ చూడండి, మీకు ఇలా అంటేనే తెలుస్తుంది ఎంత స్మూత్గా ఉందో. ఫోర్ డబల్ నైన్కి ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి Mudra sarees వాళ్ళు ఇస్తున్నారండి. ఆఫర్ అనేది మిస్ అవ్వద్దు. నియర్ బై వాళ్ళైతే షాప్కి వచ్చి విజిట్ చేయండి. అండ్ కలర్స్ చూడండి, కలర్స్ కూడా మీకు రేర్ కలర్స్ వస్తున్నాయి అన్నమాట.
యూనిక్ కలర్స్ ఉన్నాయండి.
పేస్టల్స్ అయినా ఆ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి.
బోర్డర్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో.
ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తుందండి.
ఈ సెట్లో అయితే అన్ని కలర్స్ బాగున్నాయండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ కంటే అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, అంత బాగున్నాయి. అండ్ తక్కువ ప్రైస్కి ఇస్తున్నారని చెప్పేసి ఇవేం డ్యామేజ్లు మిస్ప్రింట్లు కాదండి, ఫ్రెష్ స్టాక్ అండి. బాక్స్లోంచి తీసిస్తున్నాం మేము. సో కొరియర్ అనేది బాక్స్తో అయితే చేయము, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అది వెయిట్ పెరిగిపోతుంది కాబట్టి అది చేయము.
బాక్స్తో చేయరండి. మీకు హోల్సేల్ వాళ్ళకి కావాలంటే ఇలా వస్తాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మీకు హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి, ప్యూర్ మంగళగిరి కాటన్. మన దగ్గర చాలా స్టాక్ ఉందండి. ఇవి వచ్చేసి మీకు థౌజండ్ రూపీస్ వరకు అమ్ముతున్నారు బయట, బట్ మనం బల్క్లో తీసుకుంటాం కాబట్టి మనకి ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. అలా అని డ్యామేజ్లు కాదు, మిస్ప్రింట్స్ కూడా కాదు, ఫ్రెష్ స్టాక్ అండి. చూడండి ప్యూర్ అన్నమాట, హ్యాండ్లూమ్ కాటన్, మంగళగిరి కాటన్. ఇది మీకు వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది.
Four double nine.
Yes, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్గా అయితే మీకు ఇలా వస్తుంది అనమాట.
Okay, బ్లౌజ్ వచ్చి చెక్స్ ప్యాటర్న్ ఇస్తారు. Check lines lines pattern blouse అండి.
ఇది వచ్చేసి blouse.
Four double nine rupees only.
దీంట్లో కూడా మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ ఉందండి. సో అన్నీ ఓపెన్ అయితే చేయలేను, చూసుకోండి.
ఇవి కలర్స్ అండి.
మంచి రన్నింగ్లో ఉందండి. మనకి ఇక్కడ షాప్లో కూడా డైలీ బాగా వెళ్తాయి.
అండ్ ఇందులో కూడా మీకు ఎక్కువ లైట్ కలర్సే వస్తాయండి. మంగళగిరి కాటన్ అంటే మనకి కొంచెం క్లాసీ కలర్ కాంబినేషన్స్ అలా వస్తూ ఉంటాయి కదా. ఇవి అన్నీ ఇంకా శారీ ప్లెయినేనా అండి?
అవునండి, శారీ ప్లెయిన్ వస్తాయి.
కంప్లీట్ శారీ ఏదైనా ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు అనేది మీకు లైన్స్లో వస్తుంది,
ఇలా మనకి ఇంకొక ఆల్టర్నేట్ కాంబినేషన్లో లైన్స్ వస్తాయండి పళ్ళుకి.
కానీ బోర్డర్ హైలైట్ అవుతుందండి. పెద్దవాళ్ళు కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా.
సమ్మర్ కదా, బాగా యూజ్ ఉంటుందండి మీకు.
చూడండి,
ఇది పళ్ళు. ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఏది పిక్ చేసుకున్నా four double nine shipping charge additional ఉంటుంది. మంగళగిరి కాటన్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ కలెక్షన్ వచ్చేస్తాయి. ఇంకా సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, కాటన్స్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. రెగ్యులర్ కాటన్ దగ్గర నుంచి బ్రాండెడ్ మనకి వెరైటీస్ ఉంటాయి. మీనా కాటన్ ఉంటుంది. మీకు కాటన్ శారీస్ కావాలి అన్నా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, ఇది లైన్స్ వస్తుందండి ఆల్ ఓవర్ శారీ కూడా
ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. మీకు శారీ మొత్తం ఇట్లా లైన్స్ వస్తుంది.
లైన్స్ వస్తుంది. ఓకే,
సో లైన్స్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చేసారనమాట.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఓకే, అండ్ ఇంకొన్ని కలర్స్ అండి, pale yellow and pink matching. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. శారీ మొత్తం మనకి లైట్ గ్లిటర్, గ్లిటర్ అయినా అది జరీ వస్తుంది, జరీ వస్తుంది.
జరీ వచ్చిందండి.
ఓకే, జరీ లైన్ వస్తుందండి శారీ. పళ్ళు కూడా మీరు చూడొచ్చు, పళ్ళు పార్ట్ మొత్తం జరీ లైన్ అండ్ శారీ మొత్తం కూడా థ్రెడ్ లైన్స్ వస్తాయి. కంప్లీట్ వీవింగ్ అండి ఈ కాంబినేషన్ మొత్తం కూడా. All over sari plain blouse.
And next one ఇలా వస్తాయండి మనకి. ఇందులో కలర్స్ మీరు చూసుకోవచ్చు. క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. కలర్స్ కొంచెం సిమిలర్గా ఉంటాయి వీటిలో. And next colour okay.